హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే sravanamasam last శుక్రవారము మళ్ళీ వరలక్ష్మి వ్రతం చేసుకున్నంత హ్యాపీగా అనిపిస్తుంది. last Friday కదా, మంచిగా చేసుకోవాలనేసి నేను బిల్వపత్రాలతోటి అష్టోత్తరం చదువుకున్నాను. ఊరికి వెళ్ళినప్పుడు ఫ్రెష్ బిల్వపత్రాలు తెచ్చుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన వైట్ చామంతులతోటి పూలను అలంకరించుకొని, మొన్న వరలక్ష్మి వ్రతం రోజు కలశం బియ్యం ఉన్నాయి కదా, ఈరోజు నైవేద్యం అయితే పెట్టేసిన. అట్లనే లేట్ చేస్తే మర్చిపోతా అనేసి ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదే. ఇంకోటి ఏంటంటే రాహుకాల దీపం కూడా స్టార్ట్ చేసిన, అదే ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంటే మన దాంట్లో అన్నీ యూజ్ అయ్యే వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందా అనేసి షేర్ చేయమని చెప్తున్నాను. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి మంచిగా గుమ్మాలన్నీ అలంకరించుకొని ముగ్గులు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు ఇంకోటి ఏంటంటే రాహుకాల దీపం కూడా స్టార్ట్ చేసిన. 5 వారాలు అనుకొని ఈరోజు last Friday sravanamasam కాబట్టి ఈరోజు స్టార్ట్ చేసిన. లేదంటే దేవీ నవరాత్రులప్పుడు కూడా స్టార్ట్ చేస్తారు కొంతమంది. రాహుకాల దీపం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. గట్టిగా ఏదైనా సంకల్పం ఉందంటే అది ఖచ్చితంగా నెరవేరాలనుకుంటే రాహుకాల దీపం పెట్టమని చాలామంది అంటారు. చాలామందికి మంచి పాజిటివ్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అందుకనేసి నేను కూడా స్టార్ట్ చేద్దామనేసి ఈరోజు స్టార్ట్ చేసిన. రియల్గా చెప్పాలంటే 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను రాహుకాల దీపం స్టార్ట్ చేయాలి, రాహుకాల దీపం పెట్టుకోవాలి ఒక్కసారి కూడా అని. అస్సలు కుదరట్లేదు. ఫ్రైడే రావడం, నేను మర్చిపోవడము ఇదే అవుతుంది 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి. అందుకే అమ్మ అనుగ్రహం ఉంటే దాని టైం వచ్చినప్పుడు పెట్టుకుంటాం అన్నట్టు అనుకోకుండా ఇంట్లో నిమ్మకాయలు ఉండడం వల్ల ఇంకా ఈరోజు స్టార్ట్ చేద్దాము, ఇంకా sravanamasam మంచిగా last Friday కూడా కలిసి వస్తుంది కదా అనేసి నేనైతే స్టార్ట్ చేస్తున్నాం. నవరాత్రుల టైం వరకు అయిపోతుండొచ్చు, 5 వీక్స్ అనుకుంటున్నా నేను. ఇంకా మాకు దగ్గర ఉన్న అమ్మవారి గుడికి, అమ్మవారి గుళ్ళో శక్తి అమ్మవారి గుళ్ళో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. అంటే దుర్గా అమ్మవారు, ఎల్లమ్మ, ముత్యాలమ్మ ఇట్లా ఏ గుళ్ళోనైనా పెట్టుకోవచ్చు. ఫ్రైడే నేనైతే ఫ్రైడే అనుకుంటున్నాను. రాహుకాల దీపం ఏ రోజైనా స్టార్ట్ చేసుకోవచ్చండి. ప్రతి డే రాహుకాలం అనేది ఉంటుంది. ఎక్కువైతే ట్యూస్డే ఫ్రైడే పెట్టుకోమని చెప్తారు. ట్యూస్డే ఫ్రైడే అమ్మవారికి ఇంకా పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఉంటాయి, అమ్మవారికి ఇష్టం కాబట్టి అట్లా ట్యూస్డే పెట్టుకునే వాళ్ళు ట్యూస్డే ఉంటారు, ఫ్రైడే పెట్టుకునే వాళ్ళు ఫ్రైడే ఉంటారు. ఫ్రైడే రోజు టైమింగ్స్ వచ్చేసి రాహుకాల టైము 10:30 నుంచి 12 మధ్యలో, ట్యూస్డే రోజు అయితేనేమో 3 to 4 మధ్యలో ఉంటుంది. ఈ టైంలో ఎప్పుడైనా రాహుకాల దీపం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఎట్లా చూపిస్తున్నానో అదే ప్రాసెస్. 9 కానీ 5 కానీ 2 కానీ ఇట్లా మీకు ఎన్నైనా 21 పెట్టుకోవచ్చు. ఇట్లా మీరు ఎన్ని అనుకుంటే అన్ని దీపాలు అయితే నిమ్మకాయ దీపాలు పెట్టుకోవాలండి. ఎప్పుడైనా నిమ్మకాయ దీపాలు ఇంట్లో పెట్టకూడదు, టెంపుల్లోనే పెట్టాలి. ఎందుకంటే శక్తి అమ్మవారికి సంబంధించింది కాబట్టి.
గుళ్ళో పెట్టాలి. ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పసుపుతోటి ప్లేట్ని అలంకరించుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసి ఇంటి దగ్గరనే ఇట్లా నిమ్మకాయలు కట్ చేసుకొని, నిమ్మకాయలు కట్ చేసిన తర్వాత నిమ్మరసం ఉంటుంది కదా, అది ఎక్కడ పడేయకుండా మీరు తీసుకోవచ్చు, నిమ్మరసం లాగా తీసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా చెట్టు మొదల్లో పోయొచ్చు తొక్కని ప్లేస్లో. నేనైతే ఇక్కడ 9 దీపాలు అనుకొని 9 రెడీ చేసుకొని తీసుకొచ్చిన. రాహుకాల దీపం గురించి చాలామంది వినే ఉంటారండి. ఎక్కువైతే దేవీ నవరాత్రుల టైంలో స్టార్ట్ చేస్తారు, చాలామంది పెట్టుకుంటారు శక్తి అమ్మవారి టెంపుల్లో. నేనైతే ఇప్పుడు సంకల్పం అనుకొని ఎప్పటి నుంచో అందులోటి నాకు ఇష్టం, ఎప్పటి నుంచో పెట్టాలి, ఒక్కసారైనా పెట్టుకోవాలి నేను అనేసి 2 ఇయర్స్ నుంచి అనుకొని ఇప్పుడు స్టార్ట్ చేసిన. అందులోటి శ్రావణ మాసము అమ్మవారికి కూడా కలిసి వస్తుంది మంచిగా, శుక్రవారం కలిసి వస్తుంది అనేసి స్టార్ట్ అయితే చేసిన. ఎక్కువైతే ఫ్రైడే కలిసి వస్తుంది ఎవరైనా లేడీస్ చేయాలనుకుంటే, ఎందుకంటే ఫ్రైడే టైమింగ్స్ కన్వీనియంట్ ఉన్నాయి. 10:30 నుంచి 12 మధ్యలో అంటే 10:30 వరకు ఇంట్లో పని చేసుకున్నా కానీ హౌస్ వైఫ్స్ 10:30కి వెళ్ళి గుళ్ళో పెట్టుకొని రావచ్చు. ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ యూజ్ చేసుకొని అయితే దీపం పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను నువ్వుల నూనె దీపారాధనకి ఏ నూనె అయితే వాడుతానో అదే ఇక్కడ యూజ్ చేస్తున్నా నేను. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. మేము బోనాలు పెట్టేది కూడా ఈ అమ్మవారికే పెడతాము. పక్కన ఇప్పుడు నేను కూర్చున్న పక్కన చిన్న అమ్మవారు ఉంటుంది, నాకు ఆపోజిట్ పుట్ట కూడా ఉంటుందండి, ఎల్లమ్మ గుడి ఇది. ముందు సైడ్ అమ్మవారి రూపం ఉంటుంది, వెనక సైడ్ మొత్తం పుట్ట, లోపల గుళ్ళో మొత్తం పుట్టతో నిండిపోయి ఉంటుంది. అమ్మవారు చాలా మంచిగా ఉంటుంది. నాగుల పంచమికి నాగుల చవితికి ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఇంకా చిన్న గౌరమ్మని చేసుకొని అయితే వినాయకుడికి నమస్కారం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసిన. 9 దీపాలు పెట్టుకొని దీపం వెలిగించిన తర్వాత ఫస్ట్ గణపతిని తలుచుకొని ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ 5 వారాలు నువ్వే చూసుకోవాలి స్వామి అనేసి ఫస్ట్ గణపతి పూజ చేసిన తర్వాత గౌరమ్మకి దుర్గా అష్టోత్తరం చదువుకొని అక్షింతలు వేసుకుంటూ దుర్గా అష్టోత్తరం చదువుకొని చిన్న ప్రసాదం కానీ ఏదైనా బెల్లం ముక్క కానీ పండు కానీ ఏదైనా పెట్టి అమ్మకి ధూపం చూపించి హారతి ఇయ్యడమే. ఇంకా లోపల పెట్టేసినండి దీపము. నాకంటే ముందు ఎవరో ఆల్రెడీ 2 దీపాలు పెట్టుకొని వెళ్ళిర్రు. ఇట్లా ఎప్పుడైనా మనకి కుదిరిన వీక్లో ఎప్పుడు ఏ డే కుదిరితే ఆ డే రాహుకాలం పెట్టుకోవచ్చు. ఫ్రైడే టైమింగ్స్ నేను ట్యూస్డే టైమింగ్స్ అయితే చెప్పిన. ఇంకా అమ్మవారికి ధూపం వేసి చూసారు కదా బుజ్జిగా ఎంత ముద్దుగా ఉందో అమ్మవారు. ఇంకా నాకు ఆపోజిట్ పుట్ట ఉంటుందండి. ఇంకా 5 వీక్స్ అనుకుంటున్నాను. 5 వీక్స్ ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇంకా స్వామివారే చూసుకోవాలి వినాయకుడు. గౌరమ్మని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదంటే అక్కడ వదిలేసినా ఏం కాదు, టెంపుల్ వాళ్ళు తీసి చెట్టు మొదల్లో ఎక్కడైనా వేస్తారు. ఇంకా అమ్మవారికి ప్రసాదం చూపించేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఫస్టే నేను అమ్మవారికి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని ఇట్లా అమ్మ స్టార్ట్ చేస్తున్నాను నేను 5 వారాలు అనుకొని రాహుకాల దీపం అని అనుకొని దీపం అయితే పెట్టేసి ఇక్కడ మళ్ళీ వెనక సైడ్ వచ్చేసి ఇక్కడ పెడతారు రాహుకాల దీపం. నిమ్మకాయ దీపాలు ఏమైనా పెట్టాలంటే ఇట్లా వెనక సైడ్ పుట్ట ఉన్న సైడు పెట్టుకోమని చెప్తారు. ఇంకా హారతి ఇచ్చేస్తే అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు స్టార్ట్ చేయండి, ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. రాహుకాల టైం ఎవ్రీ టైం పవర్ఫుల్గానే ఉంటుంది. ఇంకా దేవి నవరాత్రుల టైంలో అయితే ఇంకా పవర్ఫుల్ అని అంటారు. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.